లక్ష్మీ వెంకటేశ్వర వకులమాత గ్రీన్ సిటీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెంచర్ ప్రత్యేకతలలో మరి చుట్టూ మనం చూస్తున్నాము కాంపౌండ్ వాళ్ళు, మనకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. అట్లాగే మనకు ట్యాంక్ నిర్మాణం చేసిస్తారు. ముప్పై అడుగుల బీటీ రోడ్డు, మనకు ప్రతి ప్లాట్కి ముప్పై అడుగుల బీటీ రోడ్డు వచ్చే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే మనకు ప్లాంటేషన్ కూడా చేసిస్తామని చెప్పి క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి వెంచరు, ప్రశాంతంగా ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నటువంటి వెంచరు. కాబట్టి ఈ వెంచర్లో పెట్టుబడి పెట్టి పిల్లల భవిష్యత్తుకి, మన పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తు కోసము ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేయడం కన్నా, ఎక్కడో పెట్టుబడులు పెట్టడం కన్నా మా వకులమాత లక్ష్మీ వెంకటేశ్వర వకులమాత వెంచర్లో పెట్టుబడులు పెట్టండి, మీ పిల్లల భవిష్యత్తును బంగారు బాట చేసుకోండి అని చెప్పి గట్టిగా మనకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేషనల్ హైవేకి అతి సమీపంలో కేవలము వెల్దుర్తికి ఒక కిలోమీటర్ దూరంలో మనకు అక్కడ కనబడుతుంది వెల్దుర్తి కొండ. మనకు వెల్దుర్తి కొండకి అతి వెల్దుర్తి అక్కడ కనపడేది మనకు వెల్దుర్తికి అతి సమీపంలో కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి వెంచరు. కాబట్టి అన్ని ప్రత్యేకతలతో మరి మనకు ఈ అవకాశం కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వకులమాత వెంచర్ వాళ్ళు. థర్టీ ఇంటూ ఫార్టీ సైజు గలటువంటి ప్లాట్లు, హైవేకి ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం భవిష్యత్తులో పెట్టుబడులు మనకు డబల్ అయ్యే అవకాశము, త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ పెట్టుబడి పెట్టి ప్రశాంతంగా మనం ఉండొచ్చు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వకులమాత వెంచర్ వాళ్ళు.